Hi Sudheer.
వచ్చేసారు. ఎందుకు వచ్చారు?
జిమ్కి ఎందుకు వస్తారా? బఠానీ కొనుక్కోవడానికా? వర్కౌట్ చేస్తానికి వస్తారు.
సరే వస్తే వచ్చారు, కానీ ఎప్పుడు వెళ్తారు?
ఇప్పుడే కదా వచ్చింది. అయినా ఎవరు లేరండి జిమ్లో.
నేను వచ్చేసా.
బా, దెబ్బ మీద దెబ్బ. 11వ తారీఖు సినిమా రిలీజ్ ఉంది, ప్రమోషన్లు పెట్టుకొని నువ్వు ఇక్కడ తిరగడం ఏంటి?
ప్రమోషన్ అంటే ఫిట్ ఉండాలి కదా.
నువ్వు అంత ఫిట్గా ఉండాల్సిన నెసీడ్ లేదు ప్రమోషన్కి.
అయినా నువ్వేం చేస్తున్నావు చెప్పు ఇక్కడ?
ఇవాళ సార్కి ఒంట్లో బాగోకపోతే మనకే ఇచ్చారన్నమాట, మొత్తం నువ్వే చూసుకోవాలని.
ఏంటి వాళ్ళు నువ్వు ట్రైన్ చేస్తావా?
నేనే ట్రైనింగ్.
మరి ఎవరు లేడేంటి?
వచ్చేసరికి అందరు అబ్బాయిలు ఉన్నారు, పంపించా చిరాకు వచ్చి.
ఎందుకు?
ఇద్దరు అమ్మాయిలు వస్తున్నారు, ఇద్దరు అమ్మాయిలు వస్తున్నారు.
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా?
నువ్వు ట్రైన్ చేస్తావా?
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు
జిమ్లో మీ ఇద్దరు కంటే సీనియర్ ఎక్కడ నేను? 6 pack coming soon.
ఎక్కడా
6 pack ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది?
నువ్వు అక్కడ చేసావు అనుకున్నావు.
త్వరగా చేసుకొని వెళ్ళిపోండి, ఒక అరగంటలో వెళ్ళిపోవాలి మీరు. వాళ్ళకుంది స్లాట్.
అంటే ఏం కావాలని డిసైడ్ చేసుకున్నాను.
ఏం కావాలి?
నాకు ఇవి ఇంత ఇంత కావాలి.
అరగంటలో రావడానికి ఏదైనా స్విగ్గీ డెలివరీయా? బైసేపా బాబు, 6 ఏళ్ళు చేస్తున్నా చూడు ఎలా ఉందో.
అలా వద్దు, నాకు బాగా కావాలి. మరి అడుగుదాం, నీకేం కావాలి?
మీకేం కావాలి?
నాకు ఇక్కడి నుంచి ప్యాక్స్ కావాలి.
అరగంటలో వచ్చేయాలి అక్కడి నుంచి ఇక్కడ దాకా.
ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అరగంటలో వచ్చేయాలి.
ఏయ్ నువ్వు ఆగ. సరే ఫస్ట్ మీరు ఇక్కడ మామూలుగా వెళ్ళి ఎక్కడికైనా వామప్ చేయండి.
వామప్ప? వామప్ అంటే
ఏంటి వామప్ కూడా తెలీదా?
సరిపోయారు ఇద్దరూను.
నువ్వు ట్రైనర్ కదా.
ట్రైనర్ నువ్వు కదయా, నువ్వు చెప్పకపోతే ఎదురింటి ఆంటీ చెప్తుందా?
రెండు చేతులు ఇలా తిప్పండి.
ఓకే,
ఏయ్ అలా కాదు,
అలా కాదంట, వెనక్కి. ఓ
ఏయ్ నాది కాదు మీది.
ఇదిగో.
ఏంటి? సరే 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 వద్దులే, వామప్ వద్దు, వామప్ వద్దు, డైరెక్ట్ వర్కౌట్కి వెళ్ళిపోతాం. అక్కడ 5 kgs down ఉంటుంది, తెచ్చుకోండి.
ఓకే ఓకే,
వీళ్ళు ఏమో వెళ్ళేటట్లేరు, వాళ్ళు ఏమో వచ్చేటట్టున్నారు. ఏం చేయాలి? ఏదో ఒకటి చేసి పంపించేది.
ఇదిగో 5 తెచ్చుకున్నాం.
ఇంకో 5
ఏంటిది
అయ్యో 1 1 3. ఏం చేయాలి?
4 1. వామ్
ఏం చేయాలి?
అన్ని తెచ్చుకున్నారేంటి?
చేయమంటారా?
5.
మాస్టర్ 4 1. అబ్బా భలే వచ్చేసి మాస్టర్. అయ్యి వచ్చేస్తున్నాయి ఆల్రెడీ, వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి.
హలో హలో హలో, ఏంటి వచ్చేసేది? అక్కడ క్లియర్గా ఒక 5 kgs డమ్ములు ఉంది, అది తెచ్చుకోమని చెప్పారంటే మొత్తం కలిపి 5 యాడ్ చేస్తారేంటి?
ఓకే ఓకే,
ఏ 5
ఓ 5 5 kgs.
5 5 okay.
5 kgs తీసుకురావాలి.
ఏ కట్టేపద్ది, ఏ కట్టేపద్ది.
ఏ చేతికే బాబు ఇది.
అదే అదే రెడీ రెడీ చేసేమంటావా?
ఏది నేనేం చెప్పాను నీకు తెచ్చుకోమని?
10 5 5 10.
ఏమయ్యా 5 kgs dumbbell 2 తెచ్చుకోమని చెప్పా, ఈ చేతిలో ఒకటి ఈ చేతిలో 10 తీసుకొస్తే ఎలా చేస్తావు?
ఓ ఇలానా?
హలో ఏంటిది?
5 5
5 5 5 + 5.
నేనేం తెమ్మన్నా? డంబుల్స్ తెమ్మన్నా.
అని డంబుల్ తీసుకొచ్చాను, అందుకే నేను ప్లేట్స్ తీసుకొచ్చాను.
ఇది కొంచెం పట్టుకో, బరువుగా ఉంది. ఏంటి నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఏం చేయాలి కాదు, 5 5 kgs dumbbell తీసుకుంటారు.
ఇప్పుడు ఏంటి 5 5 తెచ్చుకుంటే చాలు.
5 5 kgs ఏదో ఒకటి చెప్పి మనవాడు సినిమా ప్రమోషన్కి పంపించారు, ఇది అయ్యేటట్లేదు.
ఏంటి లెగ్సా వర్కౌట్?
ఏమయ్యా ఇది బైసెప్ అయ్యా?
వయసు కింద దాకా ఇలా అంటేను లెగ్స్ అనుకున్నాను. ఓకే తెచ్చాము.
బై
ఇప్పుడు ఏం చెప్పావు నువ్వు? ఎందుకు అని అన్నావు?
మీరు బిగినర్స్ కాబట్టి మీకు డంబుల్స్, నాది ఆల్రెడీ ప్రొఫెషనల్ బాడీ కాబట్టి కొంచెం నేను దీంతో చేసేవచ్చు.
ఎవరిది ఎవరిది?
హలో, డంబుల్స్ పట్టుకోండి ఇలాగా. నువ్వు ఎందుకు అరుస్తున్నావు?
అరిస్తేనే వస్తుందేమో అని.
నేను ఫీల్ కోసం అరుస్తున్నాను.
మీరు ఫీల్తో అరుస్తున్నట్లేదండి అది.
అది వస్తుంది వస్తుంది వచ్చింది వచ్చింది.
ఏంటి మామూలు ఆపండి.